Hi friends, welcome to my channel Pattu Venkatesh my family vlogs.
ఆ పిల్లలు, మనం 3 రోజుల క్రితము ఒకటి పార్సల్ బుక్ చేసినాం కదా, అది వచ్చిందా?
వచ్చింది.
మళ్ళీ ఇదిరా.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని.
అబ్డకడబ్రా బొమ్, అబ్డకడబ్రా బొమ్, బొమ్ బిమ్ బమ్ బుస్.
అరే ఎట్లా వచ్చిందిరా ఇది? బాగా వచ్చింది పార్సల్. ఏమో మళ్ళీ ఇప్పుడు చూద్దామా ఓపెన్ చేసి? సరే, ఎవరు ఓపెన్ చేస్తారు?
నేను.
ఇద్దరు కలిసి ఓపెన్ చేయండి. చిన్నగా ఉండు, ఇట్రా ఇట్రా. అవును, చిన్నగా ఓపెన్ చేద్దాం కదా అది. ఎందుకంటే ఏందో ఇది తెలియదు కదా మనకు. ఇక్కడ ఓపెన్ చేయి. చిన్నగా కొంచెం చిన్న చిన్న చిన్నగా తీసుకో.
నాన్న ఇటు తీయచ్చు.
తీ నువ్వు కూడా తీ, బాగుంది ఎట్లా అదే.
అటువే వస్తాను.
ఏందిరా ఇది?
ఏందో ఉండు, ఆగు చెప్తాం.
ఏందబ్బా స్పెషల్, సంథింగ్ స్పెషల్ చూద్దాం.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
అరే క్రికెట్ బ్యాటే, బ్యాటా బాగుంది. ఓపెన్ చేయి. సూపర్గా ఉందిరా బ్యాట్. సియట్ కంపెనీ బ్యాట్.
CE80.
అవునే, సూపర్ ఉందిరా ఇది. హాయ్ ఫ్రెండ్స్, మేము బుక్ చేసిన పార్సల్ ఇదే అండి, క్రికెట్ బ్యాట్. ఈ క్రికెట్ బ్యాట్ కోసం మహేష్ 3 రోజుల నుంచి అన్నం తినడం లేదు, నీళ్ళు తాగడం లేదు. క్రికెట్ బ్యాట్ బ్యాట్ అని ఏడుస్తూ అంటాడు ఎప్పుడు. అది వచ్చేసింది.
మా ఫేవరెట్ బ్యాట్.
ఇప్పుడు ఇంకా అన్నం తింటాడు, అన్నీ చేస్తాడంట. స్కూల్కి పోవాలి ఇంకా రోజు బాగా, రోజు బాగా ఆడాలి cricket.
పోతా.
Okay, all the best.
All the best.
Dance అన్నకు ఆల్ the best చెప్పు.
Thanks.
ఇట్లా చెప్పాలి ఆల్ the best అని. ఆల్ the best అని, all the best.
All the best.
Thanks. Hi friends, ఇదే ఫ్రెండ్స్ మా పార్సల్.
Thank you.
మా నాన్న బుక్ చేసింది ఇదే బ్యాట్.
క్రికెట్ బ్యాట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మహేష్ క్రికెట్ ఆడతాడు, సిక్స్లు సిక్స్లు కొడతాడు.
బాగుంది ఫ్రెండ్స్ ఇది. విరాట్ కోహ్లీ ఫ్రెండ్స్ నేను ఇప్పుడు.
మహి క్రికెట్ బాగా ఆడాలా. All the best, all the best చెప్పు నాన్న.
Thanks.
ఇంకా స్టైల్ ఒకసారి పోజీ.
డబ్బా అన్ని టేబుల్ దాని మీద బెంచ్ మీద.
ఇట్లా కింద నిలబడుకొని బాగా స్టైల్.
Taste, taste.
వీడియో మాకు నచ్చినట్టయితే, మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
Like, share and subscribe.
In like and share
Subscribe చేయండి, bell కొట్టడం మర్చిపోవద్దండి.
Ting ting.
and bye.
Bye.
చేసుకొని.
మళ్ళీ మళ్ళీ.